Hi hello friends, welcome back to my channel Mounika Reddy. Today recipe ఏంటంటే సులభమైన పద్ధతిలో లెమన్ రైస్ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, లెమన్స్. మీకు కావాలంటే ఎక్కువ పులుపు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే అదే తీసుకున్నాను. ఇంకా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా చిట్లిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే అవి పచ్చివాసన లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే బాగుండదు. ఆ తర్వాత నేనైతే వేయించిన పల్లీలు వేసుకోకుండా వేయించని పల్లీలు వేసుకున్నాను. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి, బాగుంటుంది. అలా తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇంకా అందులోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది యాడ్ చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే కొంచెం వేసుకున్నాను. ఇంకా అవంతా వేసుకున్నాం కదా, వాటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్ వన్ కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేయాలి. కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్టే వేరు కదండి. ఇంకా లాస్ట్లో లెమన్స్ మనం తీసుకున్నాం కదా, అవైతే వేసుకోవాలి. మా అమ్మ అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టింది. చూడండి, అవి మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. మా మమ్మీ అయితే మెంతులు బాగా వేయించేసి పొడి కొట్టేసి పెట్టుకుంది ఇంట్లోనే. ఆ అన్నంలో మనం వైట్ రైస్ చేసుకుంటాం కదా, అందులోకి కలిపేసి తర్వాత మనం చేసుకున్న లెమన్ది అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఇలా సింపుల్గా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. Bye friends.